Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
నలభై రెండవ డివిజన్ వైసిపి కార్పొరేటర్ చైతన్య రెడ్డి నా స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారని సమూల వెంకటేశ్వర రెడ్డి అన్నారు. భవానీపురం పోలీస్ స్టేషన్లో పలుమార్లు ఫిర్యాదు చేసినా తిరిగి నాపై కేసు నమోదు చేశారు. వైసీపీ కార్పొరేటర్ మూడు సంవత్సరాల నుండి నా స్థలంలో అద్దె కట్టకుండా కార్యాలయాన్ని నిర్వహించారు. స్పందనలో ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదు. ఈ స్థలం నాది. నెలకు అరవై ఐదు వేలు ఈఎంఐ కడుతున్నాను. అన్ని డాక్యుమెంట్స్ నా పేరు మీదే ఉన్నాయి. వైసీపీ కార్పొరేటర్ చైతన్య రెడ్డి ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేశారు. నాకు జనసేన సభ్యత్వం ఉంది. వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పెట్టారు. ఈ స్థలం అమ్మాలని నాపై దాడులు కూడా చేశారు. గతంలో ఈ స్థలంలో నా భార్య నేను నిరసన దీక్షలు కూడా చేశాము. ప్రధాని నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, సుజనా చౌదరి, ఎంపీ కేశినేని చిన్ని నాకు న్యాయం చేశారు. టీడీపీ ప్రభుత్వంలోనే నాకు న్యాయం జరిగింది అని సమూల వెంకటేశ్వర రెడ్డి తెలిపారు.
పేరు సోమల వెంకటేశ్వర రెడ్డి. నా నా పేరు సోమల వెంకటేశ్వర రెడ్డి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు బాలాజీ షామియానా పనిచేసేవానండి. ఏడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత పార్ట్నర్ ఇచ్చారు పి సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారు పార్ట్నర్కి ఇచ్చిన తర్వాత మేము ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి పనిచేసాం. ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాపర్టీ ముగ్గురు మీద కలిపి కొనుక్కున్నాం. నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నేను పార్ట్నర్గా విడిపోయాను. విడిపోయిన కానించి నాకు ఇవ్వాల్సిన రెంట్లు ఇవ్వట్లేదు, ఖాళీ చేయట్లేదు. ఖాళీ చేయకుండా పైపెచ్చి నా మీద కేసులు పెట్టేసి నా చేతే బలవంతంగా కాగితాలు రాపిచ్చేసుకొని అగ్రిమెంట్ అవి రాపించుకున్నారు. రాపించుకున్నా సరే దాని లెక్క ప్రకారమైనా నాకు అద్దెలేమని చెప్పేసి నేను స్పందనలో కానీ ఎల్లంపల్లి గారికి కానీ అందరికీ చెప్పాను. వాళ్ళు చేస్తామని ఎవరు చేయలేదు. స్పందనలు అయితే మూడు సార్లు పెట్టానండి. స్పందనలు మూడు సార్లు పెట్టాను. మూడు సార్లు పెట్టినా రెస్పాండ్ అవ్వలేదు. నేను ఈ షాప్ వాళ్ళ దగ్గర కూడా వచ్చేసి ఇదే ప్లేస్ లో నేను ధర్నాకు కూడా కూర్చున్నాను. నేను, మా ఆవిడ, మా అమ్మగారు. ఆ టైంలో కూడా నా మీద కూడా మళ్ళీ కేసులు పెట్టారండి. కేసులు పెట్టే స్టేషన్ లో నా పేరు మీద మళ్ళీ కేసు ఫైల్ చేసేసి బుక్ చేశారు. ఈ గవర్నమెంట్ మారిన తర్వాత నాకు న్యాయం జరిగిందండి చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో. ఇప్పుడు నా హద్దు వరకు నాకు ఎనభై గజాలు వస్తుంది. నా హద్దు వరకు నేను గోడ పెట్టుకుంటున్నాను. కింద షాపుల వాళ్ళు కూడా ఖాళీ చేశారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖాళీ చేసి వాళ్ళు సంతకాలు పెట్టారు నాకు. పైన ఆఫీసు కూడా నేను ఫోన్ చేశాను, మాకు ఆఫీస్ ఖాళీ చేయమని, ఖాళీ నాది నాకు కావాలి, నాకు ఆఫీస్ ఖాళీ చేయమని చెప్పేసి నేను అడిగాను. అడిగితే దిక్కున చోట చెప్పుకోమని చెప్పేసి బెదిరించారు మొన్న కూడా. సరే నేను నా హద్దు వరకు నేను గోడ పెట్టేసుకుంటున్నాను. అది గోడ తీసేసి నా హద్దు వరకు నాకు ఎనభై గజాలు వస్తుంది, పదమూడు పాయింట్ ఆరు వస్తుంది. పదమూడు పాయింట్ ఆరులోనే నేను గోడ పెట్టుకుంటున్నాను. ఆ అమ్మాయి వచ్చేసరికి నేను దౌర్జన్యం చేశానని చెప్పేసి అంటుంది. నేను దౌర్జన్యం ఎక్కడ చేయలేదండి. ఇది నాది ప్రాపర్టీ నాది. నేను నెలకు అరవై ఐదు వేలు ఈఎంఐ కడుతున్నాను. నా పేరు మీద ట్యాక్స్ ఉంది, నా పేరు మీద డాక్యుమెంట్ ఉంది.
నాకు మధ్యలో కూడా చాలా ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు వీళ్ళు. నాకు యాక్సిడెంట్ కూడా చేశారు. తర్వాత నాకు అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళకి కూడా ఈ ఐపీ పెట్టి వెళ్ళిపోతాడు, మీరు వెళ్ళి డబ్బులు అడగండి గట్టిగా అని చెప్పేసి బాగా ప్రెజర్ పెట్టేసి ఆస్తి తీసుకోవాలని చూశారు. నేను చెప్పా కోటిన్నర గజం రెండు లక్షల వాల్యూ ఉంది, గౌరవ ఇది మార్కెట్ వాల్యూ ప్రకారం కోటిన్నర వాల్యూ. కౌంటింగ్ అయిపోయిన తర్వాత నేను అడిగాను, మీరు తీసుకోండి, లేదంటే మా మనసు మా ఫ్రెండ్స్ ఉన్నారు తీసుకుంటారంటే ఎనభై లక్షలకి అడిగారు. లేదు బాబు నేను కోటిన్నరకు మీరు ఇస్తాను తీసుకోమంటే నువ్వే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అడిగారు. అది ఇప్పుడు వేరే వాళ్ళు కోటిన్నర కట్టేసి నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వాళ్ళకి భయం అని చెప్పి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నేను ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని నేను రిక్వెస్ట్ చేసి అడిగాను. న్యాయంగా ఉందని చెప్పిన తర్వాత నా పని వాళ్ళు షాప్లో మొత్తం ఖాళీ చేసిన తర్వాత నేను మొత్తం నా నాది గోడ కట్టుకొని పార్టీషన్ చేసుకున్నాను. నేను పదమూడు పాయింట్ ఆరు ఉంది, మొత్తం నలభై పాయింట్ ఎనిమిది ఉంది మొత్తం ఈ రోడ్డు పేసు. దాంట్లో ముగ్గురు మూడు సగాలు తీసుకుంటున్నాం. నేను పిలిచాను సుబ్బారెడ్డి గారిని, అని నాగేశ్వర రెడ్డి గారిని పిలిచాను. బాబు నాది వరకు నేను ఖాయం చేసి కట్టుకుంటున్నాను, మీరు ఒకసారి వచ్చారనుకోండి, మీరు వచ్చి అద్దులు క్లియర్ చేసుకున్నారనుకోండి, నాది వరకు నేను కట్టుకుంటానంటే మేము రాము, అది మాది ప్రాపర్టీ, మాకే అమ్మాలి మీరు అని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత నాకు వాళ్ళు ఇప్పుడు షాప్లో కూడా వాళ్ళు ఇష్టపూర్వకంగా మొత్తం చేత సంతకాలు వాళ్ళే పెట్టి వాళ్ళే ఖాళీ చేశారు. ఖాళీ చేస్తే నేను కింద అద్దె కట్టుకున్నాను. పైన కూడా పార్టీ ఆఫీస్ ఉంది, మీరు ఒకసారి సామాన్ సైడ్ పెట్టుకోండి, నేను గోడ కట్టుకుంటున్నాను, మీరు నాకు మూడున్నర సంవత్సరం నుంచి రెంట్ ఇవ్వట్లేదు, ఖాళీ చేయట్లేదు అంటే మీ నీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోమని చెప్పి బెదిరించారు. తర్వాత టీడీపీ గోండాలు అన్నారు. టీడీపీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, నేను నేను జనసేన నాకు సభ్యత్వం ఉంది, అయినా రెడ్డి రెడ్డి అంటే రెడ్డి అనేది కనిపిస్తే కొట్టమని చెప్పారు. కానీ ఎవరు ఏం కొట్టమల్ల, నాకు న్యాయం చేసింది ఈ గవర్నమెంట్లో నాకు న్యాయం జరిగింది. గవర్నమెంట్ మారటం వల్ల నేను ఈ ఈ విధంగా చేసుకున్నాను. అంతకుముందు ఎన్నిసార్లు మూడు సార్లు స్పందనలో పెట్టాను, ఎవరు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాల. ఎవరు సివిల్ విషయం బాబు కోర్టుకు వేసుకోమని చెప్పారు. కోర్టులో వేసుకున్నాం అంటే రోజు కోర్టుకి కనీసం ఐదారు సంవత్సరాలు తిరగాలి. నాకు కనీసం నేను నెలకు అరవై ఐదు వేలు ఈఎంఐ కడుతున్నాను. యాక్సిడెంట్ అయ్యి నేను ఎంతో బాధపడుతున్నా కానీ నెలకు ఈఎంఐ కడుతూనే ఉన్నాను. ఇప్పుడు స్టిల్ ఈ డేట్ వరకు నేను కడుతూనే ఉన్నాను. రెంట్లు వచ్చేసరికి సుబ్బారెడ్డి గారు తీసుకుంటున్నారు, వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. ఎవరు కూడా నాకు అది వైసీపీ గవర్నమెంట్ లో నేను ఎన్ని కేసులు పెట్టినా నా మీద మళ్ళీ పైపిచ్చి కేసులు పెట్టారు, కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. నాకు యాక్సిడెంట్ కూడా జరిగినాయి, రెండు కాళ్ళు మూడు చోట్ల ఇరిగినాయండి. ఎంతో బాధపడుతున్నాను. అయినా కానీ వాళ్ళు నేను నేను పడే బాధ చూసి ఏదో విధంగా నా దగ్గర తక్కువ రేటుకి వాళ్ళు చెప్పినట్టు రేటుకే నేను ఇచ్చేయాలని చెప్పేసి నేను బాగా ప్రెజర్ పెట్టారు. అదృష్టం బాగుండి గవర్నమెంట్ చేంజ్ అయిపోయిన తర్వాతే నేను ఈ ఈ స్టేజ్లో నేను నేను అది హ్యాండ్ వర్క్ చేసుకున్నాను. ఇంత ఆస్తి కూడా నాదై కూడా నేను అద్దె వసూలు చేసుకుని స్థితిలో నేను ఉన్నాను ఇప్పటి వరకు. గవర్నమెంట్ మారిన తర్వాతే నేను నేను ఈ విధంగా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిన్ని గారికి, సుజనా చౌదరి గారికి నేను మన మనస్సాక్షిగా నేను నమస్కరించుకుంటాను. ఎందుకంటే నాకు చేసిన మేలు, నేను పక్కా వైసీపీ ఎల్ఎస్సి కోరెడ్డి గారికి తెలుసు, అలాగే బట్టిపడి శివ గారు కూడా తెలుసు. వాళ్ళ కార్పొరేషన్ ఎలక్షన్లో నేను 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 దగ్గరుండి నేను చేశాను. నేను నా ఆస్తి కూడా నేను తినేలే స్టేజ్లో లేకుండా ఉండేసరికి నేను గవర్నమెంట్ మొన్న టీడీపీ వాళ్ళు, అది నాది జనసేన సభ్యత్వం ఉంది నాకు, అయినా నేను సపోర్ట్ వచ్చేసరికి టీడీపీకే నేను ఓటేశాను. నాకు న్యాయం జరిగింది, సంతోషంగా ఉంది నాకు.
వాళ్ళంటే వాళ్ళంటే ఎవరు? వాళ్ళ పేరు చెప్పండి.
ఎవరు?
వాళ్ళంటే ఎవరు?
సుబ్బారెడ్డి గారు,
పార్టీ ఏ party?
Y C P Y C P Y C P Chaitanya Reddy,
వాళ్ళ పేరేంటి వాళ్ళ? చూడండి.
Chaitanya Reddy, Subbareddy గారు, అలాగే నాగేశ్వర రెడ్డి గారు. నాకు రెంట్ ఇస్తానని షాపులో చెప్పినా వాళ్ళని బలవంతంగా ఖాళీ చేపిస్తున్నారు. ఎవరైతే మాకు రెంట్ ఇస్తేనే, నా దాంట్లో నాకు రెంట్ ఇస్తానంటేనే వాళ్ళు వాళ్ళని బలవంతంగా ఖాళీ చేపించేసి వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఏది నా షాపులో ఉన్న వాళ్ళని నాకు రెంట్ ఇస్తానంటే వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదంటే మాకే ఇవ్వాలి రెంట్ అని చెప్పి వాళ్ళని బెదిరించారు. లాస్ట్కి మన గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు ఖాళీ చేశారు. ఖాళీ చేస్తేనే నేను మొత్తం వాళ్ళ
గతంలో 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 భవానీపురం స్టేషన్ లో మీరు కంప్లైంట్ పెట్టడానికి వెళ్తే రివర్స్
బెదిరించే పేర్లు ఎవరెవరండి?
మూడు రివర్స్ కేసులు పెట్టారు మూడు సార్లు.
కేసు రివర్స్ కేసు మీ మీద పెట్టారు, మీ మీద దౌర్జన్యం చేశారు. ఇప్పుడు అదే భవానీపురం స్టేషన్ లో మీరు కేసు పెట్టడానికి వెళ్ళారా?
వెళ్ళాను సార్, తీసుకున్నారు, కంప్లైంట్ తీసుకున్నారు. వాళ్ళు న్యాయంగా ఉంది కాబట్టి పోలీసులు కూడా ఏం ఇప్పుడు నీదే కదమ్మా సైట్ అని వాళ్ళకు కూడా తెలుసు అండి, వాళ్ళకి తెలుసు, జనానికి మొత్తం తెలుసు. నేను మా ఆవిడ నేను మా ఆవిడ ఈ చెట్టు కింద కూర్చొని ఇదే ప్లేస్ లో ఇదే టైం వరకు ఎంత ఎర్ర టన్నలో కూర్చొని అంటే వాళ్ళు రోడ్డు మీద వెళ్తా నవ్వుకున్నారు వాళ్ళు.
మీరు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కార్యాలయాన్ని పగలగొట్టారు.
లేదు లేదు నేను చెప్పాను, లేదు లేదు సో.
మేము మేము రాజీకి వచ్చాము, మొత్తం వసూలు చేపించి అందరం.